హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే మాసంలో Thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఈ యొక్క మాసంలో ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి, అలాగే ఈ రాశి వారి జాతకులు అస్సలు చేయకూడని ఆ పొరపాట్లు ఏమిటో, ఆ మూడు తప్పులు చేస్తే గనక ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో, అలాగే Thularasi వారి జాతకులకు ఈ మాసంలో రాబోయే చెడు పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి చేయవలసిన ఆ దేవతా ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు ఈ యొక్క మే మాసంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి మీకు కాస్త ప్రశాంతత కలుగుతుంది. ఎందుకు అన్నట్లయితే గనక ఈ రాశి వారి జాతకులు ఒక్కొక్క సమస్యను కూడాను తీర్చుకుంటూ రాబోతున్నారు. మీరు సమస్యను తీర్చుకుని పరిష్కారం కనుగొనడానికి సాక్షాత్తు భగవంతుడే మీకు అనుగ్రహించబోతున్నాడు ఎన్నో రకాలైనటువంటి
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు ఈ యొక్క మే మాసంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి మీకు కాస్త ప్రశాంతత కలుగుతుంది. ఎందుకు అన్నట్లయితే గనక ఈ రాశి వారి జాతకులు ఒక్కొక్క సమస్యను కూడాను తీర్చుకుంటూ రాబోతున్నారు. మీరు సమస్యను తీర్చుకుని పరిష్కారం కనుగొనడానికి సాక్షాత్తు భగవంతుడే మీకు అనుగ్రహించబోతున్నాడు ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలను. మీ యొక్క ఆలోచనలు చూసి శత్రువుల వెన్నులో కూడా వణుకు పుడుతుంది. ఎందుకంటే ఇటువంటి ఆలోచన మీకు తప్ప ఎవరికీ రాదు. ఎందుకంటే ఇది భగవంతుని ఆశీర్వాదము. సమస్యను పరిష్కరించడానికి మీరు చాలా వరకు కూడాను శాంతియుతమైనటువంటి ఆలోచనలు చేస్తారు. మీ ఆలోచనల రీత్యా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీ యొక్క పని పూర్తయ్యే విధంగా, సమస్య నుంచి త్వరితగతిన బయటపడే విధంగా మీ యొక్క ఆలోచనలు లాభసాటిగా ఉంటాయి. అయితే ఈ యొక్క మాసంలో మీకు కాస్త మిశ్రమ ఫలితాలు అయితే దక్కవచ్చును. అంటే ఈ యొక్క మాసం ప్రారంభంలో ఆరోగ్య సమస్యలపై మీరు ప్రత్యేక శ్రద్ధను పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా కనిపిస్తుంది. మీ యొక్క ఆరోగ్య పరిస్థితి రీత్యా కాస్త ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సంపాదన పొదుపు చేసుకోవడమే కాదండి, ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ పెట్టడం చాలా అవసరము. లేకపోతే వైద్యులకే మీ యొక్క సంపాదన ఖర్చు అయిపోతుంది. ఈ విషయం ఎరగండి. Thularasi వారి జాతకులు ఖర్చులను మదుపు చేస్తారు. ఆదాయానికి సంబంధించి చాలా వరకు కూడాను ప్రమోషన్ అయితే కనిపిస్తుందండి. ప్రమోషన్ అంటే ఇంక్రిమెంట్ తో కూడినటువంటి ప్రమోషన్ Thularasi వారి జాతకులకు ఈ మే మాసంలో రాబోతూ ఉన్నది. అలాగే ఖర్చులు కూడాను ఎక్కువ అయినా వాటిని చాలా వరకు కూడాను బాధ్యతగా ఖర్చులను తీసుకుని మదుపు చేసే యోచనలో ఎక్కువగా ఉంటారు. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే ఈ మాసము మితమైన మరియు ఫలవంతమైన ఫలితాలు ఇస్తుంది. శనిగ్రహం ఐదవ ఇంటిలో ఉంటాడు. ఇది ఎనిమిదవ ఇంటి నుండి ఏడవ ఇంటిలో ఉంటుంది. మీరు మీ ఉద్యోగ స్థితిలో మార్పు కోరుకుంటే మీ యొక్క జాబ్ ప్రొఫైల్లో తగిన మార్పులకు ఈ మాసంలో అవకాశం లభిస్తుంది. అలాగే దీనిని స్వీకరించడం ద్వారా మీ యొక్క ఉద్యోగ పాత్రను మార్చుకోవడంలో కూడాను విజయం సాధించవచ్చును. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక శనిగ్రహం మొత్తం కూడాను ఈ మాసంలో ఐదవ ఇంటిలో ఉంటాడు. మరియు మీ యొక్క చదువులో క్రమశిక్షణతో ఉండడం ద్వారా ఏకాగ్రత కీలకం అని గుర్తుంచుకోండి. కష్టపడి పనిచేసే గ్రహము శని గ్రహము. తత్ఫలితంగా మీరు కష్టార్జితానికి ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అంటే కష్టే ఫలి అన్న చందన విద్యార్థులు కష్టపడితే గనక ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో మీరు అనుకున్న ఫలితాలు పొందడానికి, లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి మీ యొక్క కఠోర శ్రమ ఎంతో ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు కష్టపడి పనిచేయడం వల్ల విద్యారంగంలో కూడా ఫలవంతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ జీవితం పరంగా చూస్తే ఈ మాసము మితంగా ఉంటుంది. నాలుగవ ఇంటికి అధిపతి శని ఐదవ ఇంట్లో కూర్చొని ఇది రాజయోగ సృష్టిని నిర్ధారిస్తుంది. మీకు రాజయోగం కలుగుతుంది. ఆర్థిక పరంగా అంటే ఊహించని విధంగా ఆస్తి కలుగుతుంది. పూర్వీకుల నుంచి కావచ్చు లేదా మీ అత్తగారి ఇంటి వద్ద నుంచి కావచ్చు. అంటే పుట్టింటి పరంగా స్త్రీ ధనం దక్కుతుంది మీ యొక్క భార్యకు. తత్ఫలితంగా మీకు చాలా వరకు కూడాను ఆర్థిక పరంగా ఊహించని పరిణామాలు ఎదుర్కోబోతున్నారు. Thularasi వారికి ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడాను మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులకు మీకు మధ్యన మంచి సామరస్యం కుదురుతుంది. అలాగే ఆర్థిక స్థితి చూస్తే గనక శని ఐదవ ఇంట్లో కూర్చొని ఏడవ మరియు పదకొండవ ఇంటిని మరియు రెండవ ఇంటిని మొత్తం కూడాను ఈ దృష్టితో చూస్తున్నాడు. కావున ఆర్థిక పరిస్థితి చాలా రోజుల వరకు కూడాను స్థిరంగా ఉండబోతుంది. ఆదాయ స్థాయిలు పెరగబోతున్నాయి. ఈ మాసంలోనే మీరు డబ్బు అందుకోవడాన్ని ప్రారంభిస్తారు. ఇక ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. అయితే Thularasi వారి జాతకులు అస్సలు చేయకూడని ఆ తప్పులు ఏమిటంటే గనక ఆర్థిక స్థిరత్వం కలుగుతూ ఉండడంతో ఎంతో మంది శత్రువులు నూతనంగా పుట్టుకొస్తారు. కాబట్టి నూతనంగా పరిచయమైన వ్యక్తులను ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. వారికి ఏ విధమైన పర్సనల్స్ విషయాలు కానీ ఫినాన్షియల్ వ్యవహారాలు కానీ వారిని తలదూర్చే ప్రయత్నం మీరు చేయొద్దు. వారు తలదూర్చినప్పటికీ కూడాను వారిని ఎలా ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. గుడ్డిగా ఎవ్వరిని నమ్మొద్దు. అలాగే డబ్బు విషయంలో మాత్రం ఎవ్వరికీ చేజారద్దు, అప్పులు ఇవ్వద్దు. అలాగే అప్పులు ఇచ్చినా కూడాను కొంత మొత్తంలోనే ఇవ్వండి. ఎక్కువ మొత్తంలో ఎవ్వరికి డబ్బు జారవద్దు. ఒకవేళ జారితే గనక ఆ యొక్క బకాయిలు మొండి బకాయిలుగా మారిపోతాయి తప్పితే తిరిగి ధనం మీ చెంతకు చేరదు. అలాగే జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఏమైనా అపార్థాలు పొరపచ్చాలు ఉంటే గనక ఆ విషయాల గురించి మీ యొక్క స్నేహితుల మధ్య, సన్నిహితుల మధ్య ఆ విషయాలు చర్చకు తేవద్దు. ఇలా చేస్తే మీ యొక్క బంధం పలచబడుతుంది. కావున తస్మాత్ జాగ్రత్త. మీ యొక్క సమస్యను మీ భాగస్వామికే చెప్పుకోండి. మీ ఇద్దరు మాత్రమే పరిష్కరించుకోగలిగిన సమస్య కావున మూడవ వ్యక్తి ప్రమేయం అస్సలు పనికిరాదు. తనకి చెప్పుకోండి మీ యొక్క భావన ఏమిటో, తనకి కూడా తగిన గుర్తింపు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే మీ బంధం గట్టిపడుతుంది. ఇక ఈ రాశి జాతకులు చేయకూడనటువంటి ఇంకొక పొరపాటు ఏమిటంటే గనక ఉద్యోగంలో ఉండి ఇంకొక ఉద్యోగం కోసం ప్రయత్నించండి తప్పితే ఉద్యోగం మానేసి ఇంకొక ఉద్యోగం కోసం ప్రయత్నించవద్దు. ఇలా చేస్తే గనక ఉన్న ఉద్యోగము పోతుంది, రావాల్సిన ఉద్యోగం కూడా మీ చేతికి అందదు. తత్ఫలితంగా మీరు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కుటుంబంలో, సమాజంలో మీ మీద ఉన్నటువంటి ఆ యొక్క ఇంప్రెషన్ అనేది పోతుంది. కావున ఉద్యోగంలో ఉంటూనే ఇంకొక ఉద్యోగం కోసం ప్రయత్నించండి. ఉద్యోగాన్ని అస్సలు మానద్దు. అయితే ఈ రాశి జాతకులు ఏర్పడబోయే చెడు ఫలితాల నుంచి తప్పించుకోవడానికి అను నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణాన్ని గావించండి. ప్రతి శుక్రవారం తిథి నాడు ఇంట్లోనే పూజ గదిలో లక్ష్మీదేవి అమ్మవారికి ఆవు నేతితో లవంగాన్ని వేసి లవంగ దీపం ముట్టించండి. అలాగే మీరు సంపాదించిన సంపాదనలో కొంత మొత్తాన్ని మీరు ఏదైనా కూడాను మట్టి పాత్రను తీసుకుని అందులో ఆ యొక్క డబ్బులను చిల్లర నాణాల రూపంలో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ ఉంచి లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు ఉంచండి. ఆ తర్వాత ఒక రోజు గడిచిన తర్వాత ఆ యొక్క మట్టి పాత్రలోని నాణేలను మీ ఇంటి బియ్యం డబ్బాలో ఒక చిన్న సంచిలో కానీ ఎరుపు రంగు వస్త్రంలో కానీ చుట్టి పెట్టుకోండి. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే మీరు దగ్గరలోని శివాలయానికి వీలు కుదిరితే లేదా సోమవారం తిథి నాడు వెళ్లి శివాలయ సందర్శనం చేసుకుని అంటే పరమశివుని దర్శించుకున్న తర్వాత అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి. అదే.